నమస్తే అండి, నేను విజయ్ కుమార్, డిఎస్పి, ఏసీబీ కరీంనగర్. ఈరోజు మన కరీంనగర్ ఏసీబీ వారు టీం అందరు కలిసి ఒక రైడ్ చేశాము, ట్రాప్. ఈ ట్రాప్లో ఇది మన డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీనివాసులు గారు, మరియాల శ్రీనివాసులు గారు అండ్ కార్తీక్ భరద్వాజ్ గారు. మరియాల శ్రీనివాస్ గారేమో అసిస్టెంట్ డైరెక్టరు, కార్తీక్ భరద్వాజ్ గారేమో డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు. వీరు 20,000 డిమాండ్ చేసి, అంటే యాన్యువల్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ అనేసి ఆ రిపోర్ట్స్ ఇవ్వడం కోసం ఎవ్రీ ఇయర్ చేస్తారు. ఆ రిపోర్ట్ ఇవ్వడం కోసము 20,000 రూపీస్ ఒక మెడికల్ షాప్ అతని దగ్గర నుంచి డిమాండ్ చేశారు. ఆ మెడికల్ షాప్ అతను దగ్గర నుంచి కలెక్ట్ చేసుకోమనేసి వీళ్ళ దగ్గర పనిచేసే ఒక ప్రైవేట్ ఎంప్లాయర్ శ్రీ రాము గారు ఉన్నారు. ఆ రాము గారిని అక్కడ పంపించి, మన డాక్టర్ స్ట్రీట్ అని ఉంది కదా కరీంనగర్లో, ఆ డాక్టర్ స్ట్రీట్లో విజేత హాస్పిటల్, విజేత హాస్పిటల్ ముందుగా ఆ రోడ్డుపై అతను 20,000 యాక్సెప్ట్ చేశారు. అతను ఆ 20,000 యాక్సెప్ట్ చేస్తున్న సమయంలో రాముని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని, ఆ తర్వాత ఎవరు పంపించారని అడగగా ఇక్కడ డ్రగ్ కంట్రోల్ అసిస్టెంట్ డైరెక్టర్ గారు అండ్ డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు పంపించారని చెప్తే ఇక్కడికి వచ్చి వీళ్ళని కస్టడీలో తీసుకోవడం జరిగింది. టోటల్గా ముగ్గురు, శ్రీనివాస్ గారిని, కార్తీక్ భరద్వాజ్ గారిని అండ్ రాముని, ముగ్గురిని అరెస్ట్ చేసి రేపు మేము కోర్టు ముందు హాజరుపరుస్తాం.
మిగతా ఇద్దరు ఎంప్లాయీస్ సార్?
ఏంటి?
కార్తిక్ అండ్ శ్రీనివాస్ డెసిగ్నేషన్?
శ్రీనివాస్ గారేమో అసిస్టెంట్ డైరెక్టర్ అండి మన కరీంనగర్ జోన్కి. అండ్ కార్తీక్ భరద్వాజ్ గారేమో ఈయన డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు. వీరు రాము అతనేమో ప్రైవేట్ ఎంప్లాయ్ అండి, ఇతనికి ఏమీ సంబంధం లేదు.
రాము?
ఆయనను పంపించి, యాక్చువల్గా ఇందులో వీళ్ళు ప్రైవేట్గా పెట్టుకున్నారు, పంపించి ఆయన ద్వారా పైసలు కలెక్ట్ చేసుకుంటున్నారు. అందుకని ఆయనని అబేటర్ కింద అరెస్ట్ చేశారు.
ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఏ షాప్లోకి వెళ్ళి షాప్ పేరు?
నేను షాప్ పేరు చెప్పకూడదండి, కంప్లైంట్ పేరు చెప్పకూడదు. అందుకని కంప్లైంట్ పేరు సీక్రెట్గా పెట్టాము. కంప్లైంట్ నేమ్ లేదు, కానీ ప్లేస్ ఆఫ్ అఫెన్స్ మాత్రం డాక్టర్ స్ట్రీట్, అది గవర్నమెంట్ హాస్పిటల్, అన్ని చాలా హాస్పిటల్స్ ఉన్నాయి ఆ లేన్లో.
Okay, thank you.
Okay sir, thank you.